స్వదేశాన్ని గాలికొదిలేసి భారత్పై ద్వేషంతో ఉగ్రమూకలను పెంచి పోషించి చివరకు పాకిస్తాన్ తనను తాను ఆర్థిక ఆత్మహత్య చేసుకుంది. 1947లో విడిపోయిన నాటి నుంచి నేటిదాకా భారతదేశంపై పాక్ ప్రత్యక్ష, పరోక్ష యుద్ధం చేస్తూనే ఉంది. ప్రత్యక్ష యుద్ధంలో భారత్తో ఘోరంగా ఓడిపోయిన పాక్ ఆ తర్వాత నుంచి దొంగ దెబ్బ తీయడానికి నడుం బిగించింది. కాశ్మీర్లో ఉగ్రవాదానికి ఊపిరి పోస్తూ ప్రజల్ని ఇబ్బందులకు పాల్చేస్తుంది. ఆపరేషన్ టోపాక్ సైన్యాధికారి జనరల్ మొహమ్మద్ జియా ఉల్ హక్ ఆదేశాలతో పాకిస్తాన్ గూఢచార సంస్థ ఐఎస్ఐ 1988లో ఆపరేషన్ టోపాక్ను ఆరంభించింది. కాశ్మీర్లో ఉగ్రవాదాన్ని పెంచి పోషించడం, నిరంతరం కాశ్మీర్లో అల్లకల్లోలం సృష్టించడం దీని ఉద్దేశం. అప్పటికే ఆఫ్ఘనిస్తాన్లో అమెరికా, సోవియట్ యూనియన్తో ప్రచ్ఛన్న యుద్ధం సాగుతోంది. అందులో భాగంగా గెరిల్లా ఉగ్రవాద ఎత్తుగడల్లో అమెరికా గూఢచారి సంస్థ పాకిస్తాన్ ఐఎస్ఐ సాయం తీసుకుంది. రష్యా దళాలపై ఎక్కుపెట్టడం కోసమని ఆఫ్ఘన్లోని ముజాహిద్లను అమెరికా ఆయుధాలు ఇచ్చింది. వీటిలో దాదాపు 60 శాతాన్ని పాకిస్తాన్ ఐఎస్ఐ కొట్టేసింది. అంతేకాకుండా 1989లో ఆఫ్ఘన్ నుంచి రష్యా వెనక్కి వెళ్ళినప్పుడు వదిలేసిన ఆయుధాలను అందుబాటులోకి వచ్చాయి. వీటన్నిటిని కాశ్మీర్లో ఉగ్రవాదాన్ని మళ్లించడం, ఉగ్రవాదాన్ని పెంచి పోషించడం, ఉగ్రవాదంతో పాకిస్తాన్ని అల్లకల్లోలం చేయడం పాకిస్తాన్కు సులభమైంది. వీటికి తోడు ఆఫ్ఘన్లోని మత్తుమందు అక్రమ రవాణా, ఇతర దేశాల్లో ముస్లిం నుంచి వచ్చిన విరాళాలు, సరిహద్దులో స్మగ్లింగ్ ద్వారా వచ్చిన సొమ్ము కాశ్మీర్లో ఉగ్రవాదం వేలు వేసుకునేలా చేసింది. ఇదే సమయంలో 1987లో జమ్మూ కాశ్మీర్ అసెంబ్లీలో 1987 జమ్మూ కాశ్మీర్ అసెంబ్లీ ఎన్నికల్లో జరిగిన భారీ రిగ్గింగ్, ఫరూక్ అబ్దుల్లా ప్రభుత్వ అవినీతి, అసమర్థతపై ప్రజల్లో తీవ్ర అసంతృప్తి, ఆజాదీ నినాదాలు పాకిస్తాన్కు కలిసి వచ్చాయి. స్థానిక కాశ్మీరీ యువకులకు తన వైపు తిప్పుకోవడం ద్వారా ఉగ్రవాదానికి అడుగులు వేసింది. సరిహద్దులు దాటించి మరీ వారికి తమ తుపాకులతో ఆఫ్ఘన్ ముజాహిద్లతో శిక్షణ ఇప్పించింది. మరోవైపు జమ్మూ కాశ్మీర్ లిబరేషన్ ఫ్రంట్ మరియు ఆల్ పార్టీ హురియత్ కాన్ఫరెన్స్ లాంటి రాజకీయ సంస్థలను కూడా ఏర్పాటు చేసింది. కానీ అవి అనుకున్నంత దూసుకోకపోవడంతో ఆఫ్ఘనిస్తాన్, పశ్చిమాసియా, ఆఫ్రికా నుంచి కిరాయి విదేశీ ఉగ్రముఖులను రంగంలోకి దించింది. లష్కరే వంటి కరడుగట్టిన టెర్రరిస్ట్ సంస్థల ఏర్పాటుతో ఉగ్ర ఉన్మాదాన్ని పెంచి పోషించింది పాకిస్తాన్.
ఏటా ఒక్కొక్క ఉగ్రవాదిపై 10 లక్షల డాలర్లను ఖర్చు చేస్తుంది. 1990లో కాశ్మీర్లో ఉగ్రవాదుల సంఖ్య 2000 నుంచి 5000 వరకు ఉండేది. అయితే అది 2001 తర్వాత సరిహద్దులో కంచె, ఇతర అధునాతన సెన్సార్ వ్యవస్థలను ఏర్పాటుతో మిలిటెంట్ల చొరబాటు భారీగా తగ్గింది. కాశ్మీర్ కాష్టాన్ని రగులుస్తూ ఉంచడానికి సగటున 250 నుంచి 300 మంది ఉగ్రవాదులను అందుబాటులో ఉంచేలా పాక్ లక్ష్యంగా పెట్టుకుంది. సౌత్ ఏషియన్ టెర్రరిజం పోర్టల్ ప్రకారం ఏటా ఒక మిలిటెంట్పై పాకిస్తాన్ 10 లక్షల డాలర్లను వెచ్చిస్తుంది. లష్కరే తోయబా లాంటి ఉగ్ర సంస్థలకు ఆయుధాల స్మగ్లింగ్, చొరబాట్ల కోసం కోట్లలో చెల్లిస్తుంది. ఇవి కాకుండా కాశ్మీర్లో రాళ్ల దాడులు, పౌర ఆందోళనలు, ధర్నాలు, బంద్ల నిర్వహణ భారీగానే ఖర్చు చేస్తుంది. ఒక రాళ్ళు విసిరితే 300 నుంచి 500 దాకా, దాడికి నాయకత్వం వహించిన వారికి 10,000 రూపాయలు కాశ్మీర్లోని యువతకు, కాశ్మీర్లోని ప్రజలకు అక్రమ మార్గంగా పాకిస్తాన్ పైసలను అందజేస్తుంది. అలాగే కాశ్మీర్లోని ఉగ్రవాద ఆర్థిక మూలాలపై అధ్యయనం చేసిన డాక్టర్ అభినవ్ పాండ్యా అంచనా ప్రకారం ఒక ఉగ్రవాదిని తయారు చేయడానికి పాకిస్తాన్ లక్షల్లో ఖర్చు చేస్తుందని చెప్పారు. అయితే ఈ పాకిస్తాన్కి ఆర్థిక సొమ్ము, ఈ ఆర్థిక వనరులు ఎక్కడి నుంచి వస్తున్నాయనేసి ఒక అందరికీ పెద్ద ప్రశ్న. పాకిస్తాన్ ఆదాయం అంతంత మాత్రంగానే ఉంది. పాకిస్తాన్లో సాఫ్ట్వేర్ కంపెనీస్ లేవు, ఫార్మా కంపెనీస్ లేవు, రియల్ ఎస్టేట్ లేదు, పెట్రోల్ బావులు లేవు, అత్యంత విలువైన ఖనిజ లోహాలు లేవు. దీనికి ఎక్కడి నుంచి వస్తుందని డబ్బు? కాశ్మీర్లో ఉగ్రవాదాన్ని ఇంత ఇంత డబ్బు ఎక్కడి నుంచి తెస్తుంది అంటే వివిధ మార్గాలని ఎంచుకుందనేసి సమాధానం వస్తుంది. భారత కరెన్సీని పాకిస్తాన్లో అక్రమంగా ముద్రించడం, దొంగ నోట్లు ముద్రించి దాన్ని కాశ్మీర్లో వ్యాప్తి చేయడం, అలాగే అంతర్జాతీయ చందాల కోసం చాలా చాలా మార్గాల్లో అంతర్జాతీయ చందాల ద్వారా చాలా మార్గాలను ఆదాయాలను సమకూర్చుకుంటుంది. అంతేకాకుండా ప్రచ్ఛన్న యుద్ధంలో అంతర్జాతీయ రాజకీయ సమీకరణలు ఉపయోగించుకుంటూ అమెరికా నుంచి ఇటలీ దాకా భారీ మొత్తంలో నిధులను సేకరించింది. అలాగే అనేక ఇస్లామిక్ దేశాల నుంచి ధర్మ విరాళం రూపంలో, ఆఫ్ఘనిస్తాన్ సరిహద్దు డ్రగ్స్ అక్రమ రవాణా ద్వారా, జమ్మూ కాశ్మీర్లోని బడా వ్యాపారవేత్తలు, సంపన్నుల కాంట్రాక్టులను బెదిరించడం ద్వారా, ముంబై, ఢిల్లీలోని హవాలా డీలర్ నుంచి ఇలా అనేక రకాలుగా కాశ్మీర్లో ఉగ్రవాదం పెంచి పోషించడానికి పాకిస్తాన్ నిధులను సమకూర్చుకుంటుంది. అయితే 1947లో దేశం నుంచి, భారత ఖండం నుంచి పాకిస్తాన్ విడిపోయిన నాటి నుంచి భారతదేశంపై ఏదో ఒక రూపంగా ప్రత్యక్షంగాను పరోక్షంగాను భారత్పై ఉగ్రమూకలను, అల్లర్లను, భారత్లో అల్లర్లను సృష్టిస్తుంది.
అయితే ప్రత్యక్షంగా భారత్తో పాకిస్తాన్ జరిగిన ప్రత్యక్ష యుద్ధంలో పాకిస్తాన్ ఘోరం ఓటమి పరాభవం పాలైన సంగతి అందరికీ తెలిసింది. ఎలాగైనా భారత్పై ప్రతీకారం తీర్చుకోవడానికి, దొంగ దెబ్బ తీయడానికి పాకిస్తాన్ కుట్ర పన్నిన సంగతి తెలిసింది. దీన్నే అదునుగా భావించి పాకిస్తాన్ పాలకులు ఉగ్రవాదులను తయారు చేసే యూనివర్సిటీ పెట్టినట్టు తెలుస్తుంది. ప్రతి ఏటా ఒక్కొక్క ఉగ్రవాదిని తయారు చేయడానికి 10 లక్షల డాలర్లు ఖర్చు చేస్తున్నారంటే, పాకిస్తాన్ వివిధ దేశాల నుంచి తీసుకున్న అప్పు, ప్రపంచ బ్యాంక్ తీసుకున్న నుంచి అప్పు, అలాగే వివిధ ఇస్లామిక్ దేశాల నుంచి తీసుకున్న విరాళాలు కూడా కేవలం ఉగ్రవాదులు తయారు చేయడానికి పెద్ద మొత్తంలో కేటాయిస్తుంది. ఆ ఉగ్రవాదులను పెంచి పోషించి భారత్లో అల్లకల్లోలం సృష్టించాలి, కాశ్మీర్లో అల్లకల్లోలం సృష్టించాలి అనేసి పాకిస్తాన్ కుట్ర పన్నుతుంది. అంతేకాకుండా భారత్ అన్ని రకాలుగా పాకిస్తాన్కు సహాయ సహకారాలు అందిస్తున్న పాకిస్తాన్ మాత్రం దాని వక్రబుద్ధిని కొనసాగిస్తూనే వస్తుంది. పాకిస్తాన్లోని లష్కరే తోయబా, జైషే మొహమ్మద్ లాంటి తీవ్రవాద సంస్థలు అక్కడ తయారైన ఉగ్రవాదులను 1990లో అక్కడ తయారైన ఉగ్రవాదులు దాదాపుగా జమ్మూ కాశ్మీర్లో సంవత్సరానికి 2500 నుంచి 3000 ఉగ్రవాదులు జమ్మూ కాశ్మీర్లో ప్రవేశించి ఇక్కడ రాజకీయ అనిశ్చితిని, ధర్నాలు, రాస్తారోకోలు, ప్రభుత్వ కార్యాలయపై దాడులు, ప్రభుత్వ ఉన్నతాధికారులపై దాడులు, అలాగే హిందూ మతానికి చెందిన ఒక మతాన్ని టార్గెట్ చేస్తూ భయభ్రాంతులకు గురి చేసింది. అలాగే అక్కడ అప్పుడు 1990లో ఉన్న స్థానిక ప్రజాప్రతినిధులు, స్థానిక ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వాలు కూడా రాష్ట్ర ప్రభుత్వం కూడా ప్రజల్లో తీవ్రమైన నిరసన, తీవ్రమైన ప్రభుత్వాలపై కోపం ఉండడం, అలాగే ఎలక్షన్లలో రిగ్గింగ్ పాల్పడి తమకు అనుకూలమైన ప్రభుత్వాన్ని ఉగ్రవాదులు ఏర్పరచుకోవడం, పాకిస్తాన్ నుంచి భారీ ఎత్తున సొమ్మును కాశ్మీర్లో చలామణి చేయడం ద్వారా జమ్మూ కాశ్మీర్ ప్రజలు కూడా నిమ్మకుండిపోయారు. తద్వారా తదితర కారణాలతో కూడా జమ్మూ కాశ్మీర్లో వారిదే పైచేయింది. కానీ 2000 సంవత్సరం తర్వాత పూర్తిగా పరిస్థితి మారిపోయింది. భారత్ పాక్ సరిహద్దు వెంబడి పూర్తిగా ఇనుప కంచె వేయడం, అత్యాధునిక సెన్సార్ వ్యవస్థను ఏర్పాటు చేయడంతో చొరబాటుదారులు భారీ ఎత్తున తగ్గిపోయారు. అంతేకాకుండా పాకిస్తాన్ భారత కరెన్సీని పాకిస్తాన్లో ముద్రించి ఆ ఫేక్ కరెన్సీ, దొంగ కరెన్సీని, దొంగ నోట్ల కట్టలను భారత్లో చలామణి చేయడం ద్వారా అటు జమ్మూ కాశ్మీర్ ప్రజలను మోసం చేయడం, అలాగే భారత ఆర్థిక వ్యవస్థ మీద దెబ్బ కొట్టడం, ఇలాంటి పరిణామాల నేపథ్యంలో భారత్ తన యొక్క పాకిస్తాన్ వెంబడి సరిహద్దు ప్రాంతాన్ని పూర్తిగా మూసివేయడం, ఇనుప కంచెలతో, రాడర్ వ్యవస్థతో, సెన్సార్ వ్యవస్థతో పూర్తిగా కట్టుదిట్టం చేయడం వల్ల దాదాపుగా ఈ నోట్ల చలామణి కూడా ఆగిపోవడం జరిగింది. అంతేకాకుండా నరేంద్ర మోడీ అధికారంలోకి వచ్చిన వెంటనే పెద్ద నోట్లు ఏవైతే ఉన్నాయో వాటిని రద్దు చేయడంతో ఇది దాదాపుగా పూర్తిగా రూపుమాపోయిందనేసి చెప్పుకోవచ్చు. అంతేకాకుండా 1995లోని ఉగ్రవాదులు తన ఆర్థిక వనరులను వివిధ రూపాల్లో సమకూర్చడం ద్వారా పెద్ద ఎత్తున ఉగ్రవాదులను తయారు చేసుకోవడానికి వీలుండేది. కానీ ప్రస్తుత పరిస్థితుల దృష్ట్యా పాకిస్తాన్ను నమ్మే పరిస్థితి ఎవరికి లేదు. అటు పక్కనున్న ఆఫ్ఘనిస్తాన్ కానివ్వండి, బెలూచిస్తాన్ కానివ్వండి, సొంత స్వదేశంలో ఉన్న బెలూచిస్తాన్ ప్రాంతం కానివ్వండి, అదే ఇస్లామిక్ దేశాలు కానివ్వండి, ఇటు అమెరికా కానివ్వండి, రష్యా కానివ్వండి, పాకిస్తాన్ ఒక ఉగ్రవాద దేశంగానే చూస్తున్నారు తప్ప పాకిస్తాన్ ఒక మానవ దేశంగా మాత్రం చూడట్లేదు. పైపెచ్చుగా ప్రపంచ దేశాలు ఏ దేశంలో అయినా ఉగ్రవాదులు ఉంటారు, కానీ ఉగ్రవాదులు ఉన్న దేశం పాకిస్తాన్గా మారిపోయిందనేసి ప్రపంచ దేశాలు ఒక అభిప్రాయానికి అయితే వచ్చారు. మన నిన్న గతంలో జరిగిన ఏప్రిల్ 22 తారీఖు నాడు జరిగిన పహల్గాం దాడి తర్వాత అన్ని దేశాలు ముక్తఖండంతో పాకిస్తాన్ను ఖండించాయి. 2 రోజుల క్రితం ఐక్యరాజ్యసమితి భద్రతా మండలిని కూడా పాకిస్తాన్ ఒంటరి ఏకాకి అయిపోయింది. ప్రపంచ సభ్య దేశాలు అడిగిన ప్రశ్నలకు పాకిస్తాన్ అధికార ప్రతినిధి నీళ్లు నమిలారు. ఇప్పటికైనా భారత్తో సన్నిహితం పెంచుకొని దౌత్య మార్గం ద్వారా సమస్యలు పరిష్కరించుకోవాలని సభ్య దేశాలు ఐక్యరాజ్యసమితి భద్రతా మండలిలో పాకిస్తాన్కు సూచించాయి. అయినప్పటికీ ఇవాళటి రోజు కూడా పాకిస్తాన్ బుద్ధి మారకుండా పాకిస్తాన్ భారత్ సరిహద్దులో పౌరుల మీద విచక్షణ రహితంగా కాల్పులు జరుపుతూ నిన్న జరిగిన తరగతిలో 15 మంది మృతి చెందగా 43 మంది గాయపడ్డారు. నేడు మరొక 15 మంది చనిపోయి మరొక 30 మంది గాయపడ్డట్టు ప్రస్తుత సమాచారం అందుతుంది. ఏదేమైనా పాకిస్తాన్ ఉగ్రవాదాలను పెంచి పోషించి తనను తాను ఆర్థిక ఆత్మహత్య చేసుకుందనేసి సుస్పష్టం. అదే పాకిస్తాన్ మొదటి నుంచి 1947 నుంచి పాకిస్తాన్ తన యొక్క దేశాభివృద్ధికి, తన యువతకు నైపుణ్యానికి, తన దేశాభివృద్ధికి, తన దేశాలు ఇతర దేశాలతో సత్సంబాలుగా ఉంటుంటే పాకిస్తాన్ డెవలప్ అయ్యే కంట్రీ. కానీ ఇప్పుడు పూర్తిగా అడుక్కునే స్టేజ్కి వచ్చింది. ఈవెన్ చెప్పాలంటే ఆ దేశానికి ఏదైనా టీ పౌడర్, షుగర్ అయినా దిగుమతి చేసుకోవాలన్నా కూడా ప్రపంచ బ్యాంకుల నుంచి, లేదంటే ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంక్ నుంచి, లేదా ఇతర దేశాల నుంచి బారో చేయాల్సిన పరిస్థితి ఏర్పడింది. పూర్తిగా అప్పుల్లో కూరుకుపోయింది. దీనికి తోడు పాకిస్తాన్కు చైనా తోడవడంతో చైనా యొక్క నక్క బుద్ధులను పాకిస్తాన్ ఇప్పటికి గ్రహించలేక చైనా ఆర్థిక సంక్షోభంలో కొట్టుమిట్టాడుతుంది. ఆర్థిక సంక్షోభంలో కొట్టుమిట్టాడుతుంది. దేశంలోని తినడానికి తిండి లేక నిరుద్యోగులకు ఉపాధి లేకుండా, ప్రజలకు నిత్యావసర ధరలు అందుబాటు లేకుండా, పాలనపై పట్టు లేకుండా, రాజకీయ అనిశ్చితితో పాకిస్తాన్ అన్ని రకాలుగా ఇబ్బంది పడుతుంటే, పాకిస్తాన్ మాత్రం ఉగ్రవాదాలను భారత్పైకి మోపి భారత్తో శత్రుత్వం పెంచుకునే యోచన ఉంది. ఇదే ప్రపంచ దేశాలు పాకిస్తాన్ను భద్రతా మండలిలో నిస్సిగ్గుగా పాకిస్తాన్ను చివాట్లు పెట్టాయి. భారత్తో సత్సంబాలు ఉంటే నీకు ఈ పరిస్థితి వచ్చేది కాదు, నువ్వు ఉగ్రవాదాన్ని పెంచి పోషించావు, అదే ఉగ్రవాదం ఇప్పుడు నిన్ను ఆర్థికంగా నిన్ను ఎదగనీయకుండా ఉంటుందనేసి సభ్య దేశాలు పాకిస్తాన్ను సూటిగా అడిగాయి. పహల్గామ్ దాడిని ఎవరు బాధ్యులు? నీకు క్షిపణి పరీక్షలు చేయాల్సిన పరిస్థితి ఏమొచ్చింది? నీకు భారత్ తన పౌరులను తనే చంపుకుంటుందని నువ్వు ఆరోపణలు ఏ విధంగా చేస్తున్నావు అనేసి సూటి ప్రశ్నలతో పాకిస్తాన్ను ఉక్కిరిబిక్కిరి చేశాయి. అలాగే ఉగ్రవాదులు పాకిస్తాన్ ఆర్మీ నిన్న జరిగిన సింధు ఆపరేషన్లో జరిగిన మృతదేహాల వీడ్కోలు ప్రక్రియలో పాకిస్తాన్ ఆర్మీ ఉగ్రవాదులు కలిసే అంతిమ యాత్ర చేయడం కూడా ప్రపంచ దేశాలను నివ్వెరపరిచాయి. పాకిస్తాన్ పదే పదే మా దేశంలో ఉగ్రవాదులు లేరు, మా ఉగ్రవాదులతో మాకు ఎలాంటి సంబంధం లేదని పలు ప్రపంచ వేదికలపై స్టేట్మెంట్ ఇస్తూ ఉన్న సంగతి అందరికీ తెలిసిందే. కానీ నిన్న జరిగిన భారత్ చేపట్టిన ఆపరేషన్ సింధులో చనిపోయిన ఉగ్రవాదుల మృతదేహాలకు పాకిస్తాన్ ఆర్మీ ఉగ్రవాదులు కలిసి అంతిమయాత్ర చేపట్టడం, పాకిస్తాన్ జాతీయ జెండాను ఉగ్రవాదుల శవాలపై కప్పి వారికి అంతిమయాత్ర చేపట్టడం ప్రపంచ దేశాలే నివ్వెరపోయాయి. ఇప్పుడు పాకిస్తాన్ యొక్క బుద్ధి పూర్తిగా ప్రపంచానికి తెలిసిపోయింది. ఏది ఏమైనప్పటికీ పాకిస్తాన్ బుద్ధి మార్చుకొని ప్రజలకు సరైన పాలన, నిరుద్యోగులకు ఉద్యోగ కల్పన, ప్రజలకు మౌలిక వసతులు, ప్రజలకు ధరలను అందుబాటులో ఉంచి ద్రవ్యోల్బణం అందుబాటులోకి ఉంచడం, పాకిస్తాన్ తన ప్రజలపై పట్టు సాధించి ప్రజా సహిత పాలన కొనసాగించాలి. కానీ పక్క దేశాలపై కయ్యాన్ని దూకుంటూ ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తుంటే ఇంకా దారుణమైన స్థితికి పడిపోతుందనేసి భారత రాజకీయ విశ్లేషకులు, భారత ఆర్థిక విశ్లేషకులు చెప్తున్నారు. ఏదేమైనప్పటికీ భారత్ చేపట్టిన ఆపరేషన్ సింధూర్ విజయవంతం కావడం, 80 మంది ఉగ్రవాదులు హతం కావడంతో భారత ప్రజలు హర్షాతిరేకాలు వ్యక్తమవుతున్నాయి. జై హింద్, జై భారత్.